నిన్ను లైన్ లో పెట్టి లవ్ లో పడేసింది ఈ పట్టుకోవడం కోసమే మీ నాన్నను పట్టుకోవడానికి ఎన్ని స్కెచ్లు వేసామో మేము తెలుసా నీకు నీ బావను అడ్డం పెట్టుకుని నిన్ను పరిచయం చేసుకుని నీకు హెల్ప్ చేస్తున్నట్టు బిల్డప్ ఇచ్చి మీ ఫ్యామిలీకి దగ్గరైంది మీ నాన్నను పట్టుకోవడం కోసమే మీ నాన్న బర్త్డే రోజు మీ చేత కేకు పంపించి మీ చేత ఎక్కువసేపు ఫోన్ మాట్లాడించింది మీ నాన్నని ట్రేస్ అవుట్ చేయడం కోసమే నువ్వు లవ్ లో పడ్డాక నిన్నుగుచ్చు మీ నాన్న గురించి అడిగింది నీకు హెల్ప్ చేయడానికి కాదు ఈ కోసమే ఫైనల్ గా మీ బామ్మ బీపీతో పడిపోతే హార్ట్ అటాక్ అని డాక్టర్ తో చెప్పించి మీ నాన్నని ఇక్కడికి రప్పించింది మా ఏసీపీ కృష్ణే అరెస్ట్ చేసిన మాత్రం మనమే క్రెడిట్ మొత్తం నాకే చూడు కాల్చిలా కాల్ చేస్తారు సార్ పెళ్ళా బాండి సార్ ఇటు పక్క పోలీసులు ఎవరైనా చూసావా నేను చూడలేదు సార్ ఆ బ్లడ్ ఏంటి చీకట్లో ఎవరో బైక్ తో గుళ్ళిపోయారు సార్ హాస్పిటల్కి వెళ్తామని సార్ నాకు ఎందుకో డౌట్ వస్తుంది స్టేషన్ అసలే కాలికి దెబ్బ తగిలేవాడు బాధపడుతుంటే ఇవాళ సైలు శైలు నేను చెప్పేది విని ప్లీజ్ చాలు మాకు చేసిన చాలు మాపై చూపించిన ప్రేమ చాలు ఏం తప్పు చేశావని మమ్మల్ని ఇలా చంపుకుంటున్నారు మాతో ఏ సంబంధం లేని వ్యక్తి మా జీవితాల్లోకి వచ్చి ఇంత ప్రేమ చూపిస్తూ ఉంటే మొగిపోయి చెప్పినట్టు చేస్తే నువ్వు చేసిన మోస విధ నీకు చాలి దయా అనేవి లేవు ఉన్నట్టు నటించావు నీలాంటి వాడు ఒకటి ఉండడు అనుకునేదాన్ని అవును నీలాంటి వాడు నిజంగానే ఉండడు నేను తిట్టాలంటే నా జీవితాలు సరిపోదు చూడు మా అయిందంటే ఇంట్లో ఒక్కరం కూడా బతుకవు దానికి కారణం నువ్వే అవుతావు గుర్తుపెట్టుకో నేను చేసిన తప్పేంటి యాజ్ అ పోలీస్ గా నా డ్యూటీ నేను చేశాను తప్పు చేసిన వాడిని కూడా బాధపెట్టిన నేను ఏ తప్పు చేయని శైలు బాధపెట్టాను తన మీద నా ప్రేమ నిజమని తనకు ప్రూవ్ చేయాలి లాంగ్ తన కంట్లో నీళ్లు రానేకుండా చూసుకోవాలి తన సంతోషం కోసం ఏదన్నా చేయాలి తన ఫాదర్ కథ ఏంటో తెలుసుకోవాలి బ్రతికే ఉన్నాను నేను చెప్పేది నేను నీకు హెల్ప్ చేయడానికి వచ్చాను ప్లీజ్ కోఆపరేట్ మీ అసలు మీ ఫాదర్ ఈ మర్డర్ ఎలా ఇరుకున్నారు మల్లేష్ మీ ఫాదర్కి సంబంధం ఏంటి ఆయన మీకేమైనా ఏమైనా చెప్పు మీ ఫాదర్ నిర్దోషిగా బయటకు నేను తీసుకొస్తాను నన్ను నమ్ము చాలా ఆపండి అబద్ధాలు చెప్పడానికి కూడా ఓ హద్దు ఉంటుంది ఒకసారి నమ్మితే ఫ్రెండ్షిప్ అని ప్రేమని ఓ ఆడపిల్లని చీట్ చేయడానికి కూడా వెనకాడలేదు దయచేసి ఇక్కడి వెళ్ళండి ఏంటి శైలు నీ మూడు అర్థం చేసుకో ప్లీజ్ వదులుతారా లేదా వదులు

లేకపోతే ఇది భూమి మీద యాడున్నా తీసుకెళ్తాం అర్థమైంది వదిలే అన్నా అది ఆ ఏసీపీ గడి గర్ల్ ఫ్రెండ్ వాడికి చెప్పుద్దేమో రే శివుడు ఏం తెలుసు కూడా మీరు ఆయన వదిలేసి హాఫ్ లో ఫుల్ బాటిల్ కొడుతూ ఎంజాయ్ చేస్తున్నారంటే మీ జాలి పీక్ సార్ జాలి అమ్మ మొగుడు సారు ఈ ట్రెండ్ లో ఎక్కడెది దొరకడు పిచ్చి పిచ్చిగా ఉంది మీకు జాలి నాది కాదు ఆ వాడిది అయిపోయింది నీ మీద గౌరవం మొత్తం దొబ్బింది అరే నా అసిస్టెంట్స్ కూడా నా మీద కౌంటర్లు వేస్తున్నారంటే ఎందుకు నీ తొక్కడ జాలి అక్కర్లేదు గుండెల్లో జాలుంటే ప్రతి పోలీసు దేవుడే అన్న క్యాప్షన్ పెట్టుకుని వీడిని ఫాలో అవుతున్నాను కానీ ఏం చేసుకోవటం కోసం ఎంత జాలి చూపిస్తుంటే నేను చేతగానే వాడిని అనుకుని నన్ను ఈ రోజు లేపాలని ట్రై చేశాను నా కొడుకుల్ని అక్కడే లేపేటానికి మా నాన్న ఇచ్చిన గుండె ఉంది ఆ గుండెలో దమ్ము ఉంది కానీ వీడు ఎలా జాలే పాపం పోనీలేని వదిలేసేట్టు చేసింది నా జాలి వల్ల క్రిమినల్స్ తప్పించుకుంటున్నారంటే ఆ జాలి నాకు అక్కర్లేదు ఆ జాలి వల్లే నాకు ఇష్టమైన అమ్మాయి దూరం అవుతుందంటే ఆ జాలే నాకు అక్కర్లేదు ఈ రోజు నుండి ఆ జాలి నొదిలి అసలు దమ్మెంటో చూపిస్తాను